నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. రాకింగ్ రాకేష్ ఒక మంచి తెలంగాణ నేపథ్యంలో ఉన్న ఒక కథని తీసుకొచ్చారు. దాన్ని KCR గారికి చూపించడం జరిగింది. అయితే KCR గారు అది చూసిన తర్వాత తన ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అంతకుముందు ఆ KCR గారు ఎలా ఫీల్ అయ్యారు, అసలు KCR గారిని కలవక ముందు రాకేష్కి ఉన్న ఒపీనియన్ ఏంటి KCR గారి మీద, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. రాకేష్ గారు KCR గారిని కలిసారు. అసలు ఫస్ట్ KCR గారిని ఎలా అప్రోచ్ అయ్యారు? ఆయన ఎవరిని కలవరు, ఎవరితో మాట్లాడరు, అసలు ఆయన్ని ప్రగతి భవన్ నుంచి బయటకు రప్పించుడు కష్టం,
అవును. ఆయననా?
ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, అపాయింట్మెంట్ ఇచ్చుంటే నాయకులకి అందరికి అపాయింట్మెంట్ ఇచ్చుంటే ఈ ఈ రోజు ఓడిపోయే పరిస్థితి ఉండేది కాదు,
అయితే వీళ్ళ ఇలా చెప్పే ఇలా చెప్పే వాళ్ళందరికీ నేను ఒకటే ఒకటి చెప్తా, అర్థమయ్యేలా చెప్తా.
ఇట్లా ఇట్లాంటి మాటలు వచ్చినాయి.
ఇప్పుడున్న ఇదిలో హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే నేను చెప్తున్నా, ఇవి నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ వీడియో హైదరాబాద్లో చాలా నైంటీ పర్సెంట్ హైదరాబాద్లో వాళ్ళు చూస్తారు, ఈ వివిధ ప్రాంతాల్లో అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు. ఇప్పుడు తండ్రి అనేవాడు ఇంట్లో ఉండడండి, ఇది కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. తండ్రి ఎప్పుడు ఇంట్లో ఉండడు, మన కోసం నానా కష్టాలు పడుతూ బయటే తిరుగుతూ ఉంటాడు. చాలామంది ఇళ్లలో తండ్రి పిల్లలు లేచేసరికి తండ్రి కనపడరు, పిల్లలు పడుకున్నాక అప్పుడు తండ్రి వస్తాడు ఇంటికి.
అవును,
కనిపించాడు తండ్రి. కానీ ఇంట్లో కొడుక్కి వేసుకోవడానికి చొక్కా వస్తుంది, తొడుక్కోవడానికి ప్యాంట్ వస్తుంది, తినడానికి ఫుడ్ వస్తుంది, ప్రతి వారం చికెన్ వస్తుంది, ఫీజులు వస్తాయి, బ్యాగులు వస్తాయి, నువ్వు లగ్జరీ చేయడానికి పాకెట్ మనీ వస్తుంది, నువ్వు బర్త్డే పార్టీలకి గిఫ్ట్లు ఇవ్వడానికి డబ్బులు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి? నాన్న ఇచ్చాడు. నాన్న ఎట్లా ఇచ్చాడు? నాన్న ఇంట్లో ఉండి నీకు ఇస్తే సరిపోదు, అవసరం లేదు. ఆయన చేసే పని నాలుగు గోడల మధ్య నుంచి చేసి తెలంగాణను పడుకోబెడుతున్నాడండి, ఆయన నిద్ర లేకుండా. ఆయనను కలిసారా వీళ్ళు? ఆయనను చూసారా?
అసలు కలవరు, అపాయింట్మెంట్ ఇవ్వరు, అయితే ఫామ్ హౌస్ లేకపోతే ప్రగతి భవన్, ఇంకెక్కడ ఆయన అయినా కనిపించరు.
ఎలా కలుస్తారమ్మా? అమ్మా, ఒక వ్యక్తిని కలవాలంటే ఒక బలమైన సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం నీ కిందనే అయిపోతున్నప్పుడు పైదాకా ఎందుకు వస్తున్నావు? ఉదాహరణకి నేను చెప్తా, తిరుపతి వస్తామని మొక్కుకుంటాం, అవునా? నువ్వు తిరుపతికి వస్తానని మొక్కుకొని నీ నీ అన్ని నీ కష్టాలు నీ సుఖాలన్నీ ఇక్కడ తీరిపోతే నువ్వు తిరుపతికి ఎందుకు వెళ్తావు?
దేవుణ్ణి పక్కన పెడతాం.
లాజిక్ ఇక్కడ ఎందుకు వెళ్తాం మనం? ఆయన ఇయ్యాల్సిన వరాలన్నీ ఆయన అక్కడి నుంచి రూమ్లో నుంచి ఏం చేయాలో చేస్తున్నారు. మొన్న అన్నాడు, సేమ్ ఇదే మాట అన్నారమ్మ నన్ను. ఆయన గురించి అన్నాం, ఆయన కలవనే కలవడు. నిన్ను ఎందుకు కలుస్తాడండి? ఒక బలమైన ఇంపార్టెంట్ విషయం ఉంటే ఎవరిని పడితే వాళ్ళని కలిస్తే అది ముఖ్యమంత్రి స్థానం కాదు. నీకు ఇచ్చే విలువైన సమయంలో ఒక కోటి మందికి ఆయన ఏం చేయాలో ఆలోచిస్తాడు. అక్కడ ఒక వ్యక్తి ఈక్వల్ టు ఇప్పుడున్న తెలంగాణ పీపుల్కి ఏం చేయాలి, అని ఆలోచించేటువంటి గొప్ప విషయం అది.
హ్మ్.
ఒకసారి మనం ఎడ్యుకేటెడ్ అయితే అర్థం చేసుకోగలం. ఇప్పుడు మీకు ఇచ్చే సమయం మన వల్ల ఒక కోటి మంది ఉపయోగపడుతున్నారంటే అది మీరు త్యాగం చేయలేరా?
చేస్తాం ఖచ్చితంగా.
మాట అనడం చాలా ఈజీ. ఈ బీఆర్ఎస్ వాళ్ళలోనే కొంతమంది నాతో అన్నారు, ఇంకా ఇంకా అయిపో ఇంకా అయిపోలేదు, ఇకనే మొదలయ్యింది. అది తెచ్చినప్పుడు ఇచ్చే తెచ్చారు ఇచ్చారని కూడా అన్నారు. అది తేడానికి వెళ్ళి కొనుక్కొని స్వీట్ కాదు, ఎవరైనా ఇస్తే తీసుకెళ్ళి అది మనీ ఆర్డర్ కాదు. తెచ్చేలా చేశాడు, ఇచ్చేలా చేసిన వ్యక్తి ఆయన ఒక్కడే. ఆ బక్క పలచని ప్రాణం ఉక్కు గుండెలాగా కొట్టుకొని ఒక్కొక్కరి నరాలు తెంపి ఉత్తేజపరిచింది. ఆ రోజుల్లో గద్దర్ పాట గనక ఎలా అడవుల్లోకి నడిపిందో, ఈనాడు KCR గారు చేసినటువంటి ఉద్యమ బాట ఉస్మానియా గేట్లు తన్నుకొని చదివే పుస్తకాలను పక్కన పెట్టి నా తెలంగాణ కోసం బయలుదేరిన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారండి. అంతమందిని ప్రభావితం చేశాడంటే ఒక నా నార్మల్ వ్యక్తి చేయగలరా?
ఖచ్చితంగా చేయలేరు.
అనేవాడు ఎవడు చేయడండి, వాడికి అదే పని, వాడికి అనడమే పని. నా నేను రా నేను ఏ పార్టీకి వ్యక్తిని కాదు, నాకు టీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, లేకపోతే నేను ఏ పార్టీ బీజేపీ, అసలు నాకు పార్టీలతో సంబంధం లేదు. ఒక కారణ జన్ముడు ఆయన రెస్పెక్ట్.
ఓకే. మీరన్నారు ఒక చిన్న సమయం ఆహ్, దొరికితే వేరే వాళ్ళకిచ్చే సమయంలో తను చాలా ఆలోచించి కోటి మందికి ఆహ్, ఆలోచన ప్రాయంగా తనకి స- వాళ్ళకి ఎలాంటి సేవ చేయగలనో అలాంటి సేవ చేయగలిగే వ్యక్తి మిమ్మల్ని ఎందుకు కలుస్తారు అని.
నన్ను ఎందుకు కలిసారా?
మిమ్మల్ని ఎందుకు కలిసారు?
అవును, నేను సాధారణమైన సినిమా తీసుంటే, నా ఏదో నేను సినిమా తీసుంటే అందరిలో నేను ఒకడిని అయ్యేవాడిని. నేను తీసింది తెలంగాణ సాధక బాధలు, వాటి విలువలు, సాహిత్య విలువలు, వాటి మూలాలు, తెలంగాణ చరిత్ర తీశా.
హ్మ్.
నా తెలంగాణ చరిత్ర బుక్కు తీసుకొని తెలంగాణ చరిత్రలో ఉన్నటువంటి పడిపోయిన పునాదులను లేపి దాని మీద నూతన తెలంగాణ నిర్మించిన వ్యక్తికి నేను ప్రజెంట్ చేశాను ఆ సినిమాని. Got it my point? ఆయనకే చూపించడానికి, ఆయన దగ్గరికే వెళ్ళడానికి కారణం, ఒక చరిత్ర దగ్గరికి నా సినిమా వెళ్ళింది. నేను రాసిన ఒక ఇంగ్లాండ్ లెటర్ పోస్ట్ బాక్స్లో వేస్తే అది ఎవరికి అడ్రస్ చేరాలో ఆయనకి చేరింది. అది నా ఉత్తరం ఆయనకి రాసుకున్నా.
సినిమా గురించి మీరు పోర్ట్రేట్ చేశారా? లేకపోతే మీ తరపున ఎవరైనా వెళ్ళి చెప్పడం జరిగిందా?
ఆయన విన్నారండి పాట. మూడు రోజుల ముందు నేను పంపిస్తే అక్కడ Green India Challenge co founder Raghav గారు అని ఉంటారు, ఆయన ద్వారా నేను పాట పంపిస్తే, నేను నేను ఇంతకుముందు సార్ని కలవాలని చాలా ట్రై చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకున్న బిజీలో, వాళ్ళకున్న షెడ్యూల్లో కలవలేకపోయా. పాట నన్ను తీసుకెళ్ళింది. గోరెటెంకన్న రాసిన పాట నన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టింది.
ఓకే. ఇప్పుడు ఆహ్, హ్మ్, KCR గారిని కలిసాక మీ ఒపీనియన్ ఏంటి KCR గారి మీద?
<laughs> చెప్పా ఇప్పుడు ఇన్ని మాటలు. నేను అంతేనండి, నేను ఒక చరిత్రను చూసా ఈ రెండు కళ్ళు.
కాశ్మీర్ వెళ్ళాలనుకుంటాం, వీలైతే హిమాలయాలు చూడాలనుకుంటాం, ఇంకా వీలైతే డబ్బులుంటే ఫ్లైట్ వేసుకొని అమెరికా వెళ్ళి లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ చూడాలనుకుంటాం, ఇంకా అదృష్టం ఉండి ఇంకా గొప్ప వాళ్ళమై ఇంకా వెళ్తే ఇంగ్లాండ్ వెళ్ళిపోయి ఏదో చూడాలనుకుంటాం. కానీ ఈ రెండు కళ్ళను కోరుకున్నది ఆయన చూడాలని, ఆయన చూశాను అంతే. That's it. నేను ఏం చెప్పనండి, నా కళ్ళు ఆయనను చూశాయి, నా చేతులు ఆయనను తాకాయి. నాకు ఈ జన్మకి నేను అనుకున్నది ఈరోజు ఆయన కలవాలని ఎన్ని కోట్ల మంది జనం అనుకుంటారు, ఎంతమంది కలవ కవులు అనుకుంటారు, కళాకారులు అనుకుంటారు. అలాంటిది నేను వెళ్ళి నేను టచ్ చేసి నేను మాట్లాడి టూ అండ్ హాఫ్ అవర్స్ ఆయనతో కూర్చొని నేను చర్చలో పాల్గొన్నానంటే నా వయసుకి నేనుకి మా తల్లి ఇచ్చిన ఆశీర్వాదమే కదా, అంతే కదా. నా కళ్ళు చూసాయండి. ఇంకా నేను ముందు వెనక ఏం చెప్పను. మన లైఫ్లో ప్రతి గోల్ ఒకటి ఉంటుంది కొంతమందికి. నాకు ఒక రెండు గోల్స్ ఉన్నాయి. ఆ రెండు గోళ్ళు నా సినిమాలే. ఆ రెండు గోల్లో మొదటి గోలు సినిమా అయ్యి ఆయన అవ్వడం ఇంకా నా అదృష్టం.
ఓకే. సో, ఆహ్, హ్మ్, ఆయనని కలవాలి అంటే మనం ఒక గోల్‌ని ఏర్పరచుకొని, ఆ గోల్‌తో ఆయనకి వెళ్ళి క ఈజీగా అప్రోచ్ అవ్వచ్చంటారు మీరు. ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళకి, మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి.
అంటే నేను ఒకటే చెప్తా అండి, సమస్య కొంతమందికి దారితీస్తుంది.
హ్మ్.
సమస్య పెద్దదయ్యి నీ సంకల్పం గొప్పదైతే మీరు కలుస్తారండి.
హ్మ్.
టీ అందలేదనో, కాఫీలో పురుగు పడిందనో, భోజనంలో రొట్టెలాలేదనో, నాకు ఫోటో ఇవ్వలేదనో,
<chuckles>
ఆయన నన్ను పిలవలేదనో, గుర్తించలేదనో, ఆయనకు వంద ఉంటాయి. ఆ కళ్ళు ఒక స్కాన్ నిన్నే చూడవు, వంద మందిని చూస్తా, తెలంగాణని చూస్తున్న కళ్ళు, నీ రెండు కళ్ళు ఆయన్ని చూస్తున్నాయి.
ఆయన్ని మాత్రమే చూస్తున్నాం.
నువ్వెంత నువ్వు ఆయన మాత్రమే చూస్తున్నావు. నువ్వు చూసే నీ రెండు కళ్ళు ఆయన ఒక్కడినే చూస్తుంటే నువ్వు అంత ఫీల్ అవుతుంటే, ఆయన రెండు కళ్ళు తెలంగాణను చూస్తుంటే ఆయన ఎంత ఫీల్ అవ్వాలి కదా కదా. నీ ఇంట్లో నువ్వు అమ్మకే అన్నం పెట్టినోడివి, ఆయన కోట్ల మందికి ఎలా అన్నం పెట్టాలనుకుని ఆలోచించేటువంటి, అందుకే నా ఇందులో ఉందండి, నా ఊరు నుంచి అది లీక్ చేయట్లేదో అలా వచ్చి హైదరాబాద్కి అలా ఆకలితో మంచిది అయి పడుకుంటే ఐదు రూపాయల భోజనం అన్నం పెడుతుంది. అసలు ఏంటి ఐదు రూపాయల భోజనం? రాజకీయం ఇక్కడ సంబంధం లేదండి. ఒక జయలలిత గారు తమిళనాడులో ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టింది, దానికి ఒక కారణం ఉంది. ఆమె చిన్నప్పుడు చదువుకోవడానికి ఆమె పడ్డ బాధలు, ఆమె షూటింగ్కి వెళ్తుంటే ఒక అమ్మాయి పూలు అమ్ముకుంటూ కనిపించి, అమ్మ నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు, నాకు చదువుకోవాలని ఉందండి, నేను చదువుకోలేను అని అంటే, అక్కడి నుంచి పుట్టిన ఆలోచన మాకు ఫ్రీ ఎడ్యుకేషన్, మధ్యాహ్న భోజన పథకం మందిగా తెలంగాణ ప్రభుత్వం దగ్గర, తమిళనాడు తమిళనాడు నుంచి జయలలిత గారు, దానికన్నా ముందు జయలలిత గారి కన్నా ముందు ఒక ఆయన పెట్టారు, ఆవిడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి భోజనం అక్కడి నుంచి స్టార్ట్ చేశారు.
తమిళనాడు పురం.
ఏసీ రూముల్లో కూర్చుంటే మాట వరకు ఏదైనా అనొచ్చండి సరదాగా, చేసి చూపించడం అనేది చాలా ఇది. నేను ఒకటే ఒకటి చెప్తా, end end of the final ఎవరు ఏమనుకున్నా, ఆయన గురించి ఎన్ని ఎవరు ఏం మాట్లాడినా, ఆయన గురించి మాట్లాడే ముందు ఒక్క క్షణం నీ ఆత్మ పరిశీలన నువ్వు చేసుకో. ఎస్ ఇప్పుడు కూడా మాట్లాడొచ్చు అంటే అప్పుడు మాట్లాడు. That's it.
Okay Rakesh గారు, thank you, thank you very much.
Thank you.